లలితస్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువుర్విన్ సద్విజశ్రేయమై. పోతన భాగవత కావ్యాన్ని కృష్ణస్వరూపంగా ఒక అర్థంతో, కల్పవృక్షంగా మరో అర్థంతో, రసవత్తర భావాన్ని విశిష్ట విశేషణంగా రచన సాగించారు. భాగవతమునందలి స్కంధములు మిక్కిలి లలితమై భక్తి జ్ఞాన వైరాగ్య శోభితములై కృష్ణ పరమాత్మయే మూలమై లీలామయమై కొనసాగి శుకమహర్షి సుమధుర సువాక్యములచే సౌకుమారమై మనోహరమై గోవింద పదసంపదతో భాసిల్లుతూ సుధామయమై దేవతాది మానవులను మునిపుంగవులను భక్తకోటిని మాధవ గుణగాన మాధుర్యంలో ముంచి పానం చేయించి స్నానమాడించి మోక్ష ఫలాన్ని అందించే వ్యాస హృదయ ప్రబంధమని శ్రీకృష్ణుని పరంగా ఒక అర్థం. ఇక కల్పతరువు పరంగా గమనిస్తే భాగవత కల్పతరువు యొక్క కొమ్మలు మృదువైనవి. ఇది కృష్ణమూలము. కృష్ణ అనగా నలుపు అని అర్థము. అంటే నలుపు వర్ణమైన మొదలు లేదా బోధె కలిగియున్నది అని అర్థము. ఈ వృక్షమున గల చిలుకలు వీణుల విందైన ఆలాపనలు చేయగా మనోభిరామమై పుష్పభరితమై నయనారవిందం గావిస్తూ అమృత ఫలాలందిస్తున్నది ఈ కల్పవృక్షం. సకల కలపూజితాలకు శ్రేయస్కరము ఆశ్రయము ఈ కల్పతరువు. పోతన హృదయాన ప్రసవించి పరిమళించి ప్రతిఫలించిన లలిత స్కంధము కృష్ణమూలము అన్న పద్య పదాల విందు అభంగ ఆనందనందన సంచార సందోహం.